నంద్యాల జిల్లా వ్యాప్తంగా అంగన్వాడీ టీచర్లు రిలే నిరాహార దీక్షలు, నిరసనలు కొనసాగుతున్నాయి. ఆదివారం ముప్పై నాలుగో రోజు మహానందిలోని తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో భోగి పండుగ సందర్భంగా అంగన్వాడీ టీచర్లకు ఇచ్చిన షోకాజ్ నోటీసులను భోగి మంటల్లో వేశారు. ఈ సందర్భంగా అంగన్వాడీ యూనియన్ నాయకురాలు సావిత్రి మాట్లాడుతూ తమ న్యాయపరమైన డిమాండ్లు నెరవేరే వరకు సమ్మె విరమించేది లేదన్నారు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా, ఏ చట్టం తీసుకొచ్చినా వెనుకడుగు వేసేది లేదని, ఇప్పటికైనా ప్రభుత్వం దిగివచ్చి తమ సమస్యలు పరిష్కారం చేయాలన్నారు.
వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ తరఫున మాట్లాడుతున్నాను. ఈరోజు ముప్పై నాలుగో రోజు సమ్మె కొనసాగుతుంది. మేమందరము ఈ సమ్మెను విరమించుకోవడం లేదు, ఇంకా ఇట్లానే కొనసాగాలనుకుంటున్నాము. ఈ భోగి మంటల్లో మా ఆకలి మంట కూడా ఇక్కడనే వేసి, మాకు ఇచ్చిన షోకాస్ నోటీసులు కూడా ఈ మంటలనే వేసి భోగి మంటల్లో కాల్ చేస్తున్నాము. కానీ ఈ జగన్కు మాత్రము మా మీద దయ రాలేదు. ఇంత పండగ పూట్లో కూడా ఆడపిల్లలను రోడ్ల మీదనే మున్నిచ్చినాడు. కానీ మేము ఏం తప్పు చేసినామో మాకైతే అర్థం కావడం లేదు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు, సీఎం గారు మా కోరికలు, డిమాండ్స్ విని మా కోరికలు తీరుస్తారని మేము కోరుకుంటున్నాము. ఇప్పటికైనా మా మీద దయ ఉంచి మా కోరికలు, మా డిమాండ్లు తీర్చాలని వేడుకుంటున్నాము. ఈ రోజు నుంచి మేము కోటి సంతకాల సేకరణ మొదలు పెడుతున్నాము. ప్రతి ప్రతి ఊర్లో మేము మా తల్లులతో మా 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 తల్లులతో మా ఊర్లో వాళ్ళ పెద్దలతో అందరితో సంతకాలు తీసుకొని మేము కోటి సంతకాలు చేపించి మా తడాకేదో మేము చూపిస్తాము. మేము మాత్రము సమ్మె మాత్రము మానుకుండేది లేదు, ఇలాగే కొనసాగుతాము. ఎన్ని రోజులైనా మాకు సోకాస్ నోటులు ఇచ్చి మా ఉద్యోగాలు తీసేసి మళ్ళీ వేరే చేసి వేరే అధికారులతో మాకు వేరే వాళ్ళకి ఇచ్చి మా ఉద్యోగాలు వాళ్ళతో చేపిస్తా అంటున్నాడు. అలాగా చేస్తూ ఉంటే మేము మాత్రం చూస్తూ ఊరుకోలేము. మా ఉద్యోగాలు ఎలా తీసేస్తాడో మేము కూడా చూస్తాము. ఆయన మళ్ళీ సీఎం కావాలంటే అది ఆయన చేతుల్లోనే ఉంది. మేము ఏదైనా చేయాలనుకుంటే చేస్తాము. ఆయన ఎన్ని చేసినా కూడా మేము ఆయన చెప్పే మాటలకు ఏమీ భయపడము. ఇలాగనే కొనసాగాలని మేము ఈరోజు భోగి మంటల్లో మా మా ఆకలి మంటలు వేసి మేము పోరాటాన్ని ఇంకా ఉధృతం చేస్తాము. ఈరోజు నిరసన భోగి మంటల్లో మా ఆకలి మంటలు.